తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణులు డాక్టర్ rallapalliravikumar గారు. వారితో మాట్లాడదాము, మరిన్ని విషయాలు జ్యోతిష్యం గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
చాలా మందికి, తల్లిదండ్రులందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, వివాహం చేసుకునే వాళ్ళందరూ కూడా అదే ఆశతో, అంటే వివాహం తర్వాత లైఫ్ బాగుండాలి, వివాహం తర్వాత అదృష్టం కలిసి వస్తుందేమో అనే ఒక పాజిటివ్ వైబ్స్తోనే వివాహం వైపు అడుగులు వేస్తూ ఉంటారు.
అవును.
అలాంటప్పుడు వాళ్ళందరికీ కూడా వివాహం విషయంలో ఏ గ్రహం వీళ్ళకి ఎక్కువగా అనుకూలిస్తుంది?
సాధారణంగా వైవాహిక జీవితం బాగుండాలంటే కనుక ఏ గ్రహాలు బాగుండాలని చెప్పుకున్నప్పుడు శుభగ్రహాలు ఇంపార్టెంట్ అండి. శుభగ్రహాలు, పాపగ్రహాలు అని రెండు ఉంటాయి. శుభగ్రహాలు అనేవి చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు, ఈ నాలుగు శుభగ్రహాలు. పాపగ్రహాలు అంటే కుజుడు, రాహు, శని, కేతువు. వీటితో కలిసిన రవి ఏమైనా ఉంటే కనుక అతను కూడా పాపి అవుతాడు అన్నమాట. వీళ్ళంతా పాపులు అవుతారు. శుభగ్రహాలు మటుకు చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు. మన జాతకరీత్యా వైవాహిక జీవితం బాగుండాలంటే చంద్రుడు మనస్కారకుడు, బుద్ధికారకుడు. సో మన సౌమ్యంగా ఉండి, మన బుద్ధి బాగుండి, మన మనసు బాగుంటే కనుక వైవాహిక జీవితం బాగుంటుంది. బుధుడు మెయిన్గా కమ్యూనికేషన్ కారకుడు, ఆ రిలేషన్స్కి కారకుడు, ఫ్రెండ్లీగా ఉండేందుకు కారకుడు, ఈగోయిస్టిక్ కాదు, ఇవన్నిటికీ కారకుడు బుధుడు. సో ఈ బుధుడు అనే గ్రహం బాగుంటే ఇవన్నీ ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ గురువు. గురువు అంటేనే దైవబలం, దైవానుగ్రహానికి కల కారకుడు, అలాగే సంతానానికి కారకుడు, అలాగే ఇద్దరి మధ్యన అన్యోన్యత పెంచేదానికి కూడా కారకుడు గురువు. అలాగే నెక్స్ట్ వచ్చేసి శుక్రుడు. శుక్రుడు మామూలుగానే వైవాహిక జీవితం బాగుండాలన్నా, మనస్పర్ధలు ఉండకుండా ఉండాలన్నా, ఒకరి మీద ఒకరి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ఇష్టం అన్నీ కలగాలన్నా కూడా, ఒకళ్ళందరూ ఇష్టం కలగాలన్నా కూడా శుక్రుడు కారకుడు. అలాగే మ్యారిటల్ లైఫ్ బాగుండాలన్నా శుక్రుడు కారకుడు. అలాగే వీళ్ళిద్దరూ ఆనందంగా ఉండడానికి కూడా కారణం శుక్రుడు. అలాగే వివాహం జరగాలంటేనే అసలు శుక్రబలం చాలా బాగుండాలి. జాతకరీత్యా శుక్రుడు చాలా బాగుంటేనే వివాహం అవుతుంది. శుక్రుడు బాగాలేకపోతే కనుక బాగుండదు.
ఓకే.
కాబట్టి ఉదాహరణకి చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఇవన్నిటికి కారకుడు అయ్యాడు కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ నాలుగు గ్రహాలు వైవాహిక జీవితం బాగుండడానికి హెల్ప్ అవుతాయి.
ఓకే.
అలాగే ఈ నాలుగు గ్రహాలు కూడా 6, 8, 12 స్థానాల్లో ఉండకూడదు. మళ్ళీ 6, 8, 12 స్థానాలు అంటే దుస్థానాలు అంటారు. సో ఈ దుస్థానాల్లో అంటే ఆరో స్థానం అంటే డెట్స్, మిజరీస్, ఎనిమీస్, అనారోగ్యం, అప్పులు, ఆలోచన, శత్రువులు ఈ స్థానంలో ఆరో స్థానం అయితే. ఎనిమిదో స్థానం అంటే కనుక యాక్సిడెంట్స్, ఆయుష్, మరణం. 12th house అంటే ఖర్చు స్థానం. ఇంత మంచి శుభగ్రహాలైన చంద్రుడు కానీ, బుధుడు కానీ, గురువు కానీ, శుక్రుడు కానీ ఆరో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, 12వ స్థానంలో కానీ ఉంటే కనుక వాళ్ళ పవర్ అంతా తగ్గిపోయి 50% వాళ్ళ బలాన్ని ఇస్తాడు.
సో వైవాహిక జీవితం బాగుండాలి, మనం ముందుకెళ్ళాలి, ఆప్యాయంగా ఉండాలి, అనురాగంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. ఈ ప్రేమగా అన్యోన్యంగా ఉంటేనే కదా మంచి సంతానం కలుగుతుంది.
అవును.
ఈ మంచి సంతానంతోనే కదా సొసైటీకి వాడైనా ఉపయోగపడతాడు. అది వాడేదో రాక్షసుడు అయిపోతే కనుక సొసైటీకి ఇంకా ఇబ్బంది అయిపోతారు. కాబట్టి ఈ చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు 4 శుభగ్రహాలు కూడా పాపస్థానాలైనా లేదంటే దుస్థానాలైనా 6, 8, 12 స్థానాల్లో ఉండకూడదు.
నెగిటివ్.
సో ఎక్కడ ఉండాలి వాడు? 1, 2, 5, 1, 2, 3, 4, 5, 7, 9, 10, 11 స్థానంలో ఉంటే మంచిది. అంటే ఎక్సెప్ట్ 6, 8, 12. వాళ్ళు ఉచ్చ స్థానంలో ఉంటే ఇంకా చాలా మంచిది. చంద్రుడికేమో వృషభ రాశిలో ఉచ్చస్థానం, చంద్రుడేమో కర్కటక రాశిలో స్వస్థానం. అలాగే బుధుడికేమో మిథున రాశిలో స్వస్థానం, కన్యా రాశిలో ఉచ్చస్థానం. అలాగే గురువుకేమో ధనస్సు మీనరాశిలో స్వస్థానం, కర్కాటకంలో ఉచ్చస్థానం. అలాగే శుక్రుడికైతే కనుక వృషభ రాశి తులారాశిలో స్వస్థానం, మీనరాశిలో ఉచ్చస్థానంలో ఉంటాడు. సో ఈ స్థానాల్లో కనుక ఉంటే 100% బలం ఉన్నట్టన్నమాట. కాబట్టి ఈ శుభగ్రహాలైన 4 కూడా చాలా బాగుండి స్వస్థానం కానీ ఉచ్చస్థానంలో కానీ ఉండి, లేదంటే కేంద్రం లేదంటే కోణంలో ఉంటే కనుక వైవాహిక జీవితం చాలా బాగుంటుంది.
వైవాహిక జీవితం. ఓకే. సో వైవాహిక జీవితం బాగుండాలి అని ఏ గ్రహాల వల్ల మంచి జరుగుతుంది అనేది మీరు తెలియజేశారు.
అవును
అయితే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు వేరువేరుగా కాబట్టి అమ్మాయిలకి వివాహ కారక గ్రహాలు అంటూ ఏముంటాయి? విడివిడిగా ఉంటాయా ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి? ఏ విధంగా ఉంటుంది?
అవును, తప్పకుండా ఉంటాయండి. ఎందుకంటే వివాహకారక గ్రహాలు ఏంటంటే అమ్మాయికి అయితే కనుక కుజుడు ఉంటాడు, అబ్బాయికి అయితే కనుక శుక్రుడు ఉంటాడు. అంటే ఒక్క సెకండ్లో చెప్పండి ఈ అమ్మాయికి మంచి సంబంధం వస్తుందా లేదని ఎవరు అడిగారు అనుకోండి.
ఓకే.
సో అమ్మాయి జాతకరీత్యా కుజుడు ఎక్కడ ఉన్నాడు, కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, అంటే శత్రు స్థానంలో ఉన్నాడా, మిత్రస్థానంలో ఉన్నాడా, ఓన్ హౌస్లో ఉన్నాడా, ఉచ్చ స్థానంలో ఉన్నాడా, కేంద్రంలో ఉన్నాడా, కోణంలో ఉన్నాడా చూసాం కానీ వెంటనే చెప్పచ్చండి ఈ అమ్మాయికి మంచి హస్బెండ్ వస్తాడు.
తెలుసుకుంటారు.
అలాగే అబ్బాయిలకైతే కనుక శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాడు, నీచలో ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, అయితే స్వక్షేత్రంలో ఉన్నాడా, కేంద్రంలో ఉన్నాడా, కోణంలో ఉన్నాడా, దాన్ని చూసి మనం చెప్పచ్చు ఈ అబ్బాయికి ఎలాంటి అమ్మాయి వస్తుంది.
ఓకే.
ఉదాహరణకి కుజుడు అమ్మాయిది తీసుకుంటే కనుక మేషరాశిలో కానీ లేదంటే వృశ్చిక రాశిలో కానీ కుజుడు ఉంటే ఎక్సలెంట్ హస్బెండ్ వస్తాడు. ఎందుకంటే అవి రెండు స్వస్థానం అయింది కాబట్టి, అంటే 80 మార్క్స్ పడ్డాయి దానికి మేషంలో కానీ వృశ్చికంలో. ఎందుకంటే స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి కుజుడు భర్తకారకుడు కాబట్టి ఎవరికైనా సరే ఆడవాళ్ళకి అవుట్ స్టాండింగ్ అల్టిమేట్ హస్బెండ్ వస్తాడు.
హస్బెండ్.
కానీ అదే ఇంకా మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, అది ఉచ్చస్థానం అయింది. సో 100కి 100 బెస్ట్ వాడు వస్తాడు. సాధారణంగా కుజుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా కారకుడు, అంటే ఖచ్చితంగా అక్కడ ఉంటే ఇదే అవ్వాలని లేదండి. మిగతా గ్రహాలు కూడా బాగున్నాయి అనుకోండి, ఆ కుజుడు అక్కడ ఉచ్చులో ఉన్నందుకు మకర రాశిలో ఆడపిల్లకైతే ఒక సర్జన్ రావచ్చు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ రావచ్చు, ఒక సెంట్రల్ గవర్నమెంట్లో అతిపెద్ద పోస్ట్ ఉన్న వ్యక్తి రావచ్చు.
ఓకే.
సో కుజుడు అంత ఇంపార్టెంట్ అన్నమాట ఆడవాళ్ళకి.
పవర్ఫుల్.
సో వాడు ఒక్కడ బాగున్నాడంటే ఫస్ట్ భర్త బాగుంటాడండి. భర్త ఎప్పుడైతే బాగున్నాడో అన్నీ బాగున్నట్టే.
అన్నీ బాగుంటాయి.
సో ఆ కుజుడు అనేవాడు బాగున్నాడు, ఆ కుజుడు అనేవాడు బాగాలేదు, అన్నీ ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
సో అందుగురించి ఆడవాళ్ళకి మెయిన్ అది.
అదే
అలాగే కుజుడు, అలాగే లగ్నం నుంచి 6, 8, 12 స్థానాల్లో కుజుడు ఉండకూడదు.
ఆడవాళ్ళకి కుజుడిని చూసుకోవాలి.
ఇందాక చెప్పినట్టు దుస్థానాలు అంటారు, మొత్తం బలం అంతా తగ్గిపోతుంది, 50% బలం ఉంటుంది. ఇప్పుడు మీరు అంటే ఇదే మేషం వృశ్చికంలో స్వస్థానమైన కుజుడు ఉన్నా, వాడు 6th కానీ 8th కానీ 12thలో ఉన్నా కూడా 50% బలం తగ్గిపోయినట్టే.
ఓకే. తగ్గుతుంది.
అలాగే ఉచ్చలో ఉన్నా కూడా 6, 8, 12లో హౌసెస్ అవుతాయి కనుక వాడికి అక్కడ కూడా బలం తగ్గినట్టే. కానీ నీచలో అనే ప్లేస్ ఉందండి, అది కర్కాటకంలో ఉంటాయి. అది కేంద్రమైన కోణమైన లేదంటే 6, 8, 12 స్థానాలు అయినా కూడా కుజుడు మటుకు ఆడవాళ్ళకి ఖచ్చితంగా అస్సలు నీచలో ఉండకూడదండి. నీచలో ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్య రీత్యా, యాక్సిడెంట్స్ రీత్యా, భర్తతో ప్రాబ్లమ్స్, విడాకులు అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ అవ్వడం, గైనిక్ ప్రాబ్లం ఉండడం, అలాగే భర్త ఎర్లీగా చనిపోవడం, అలా ఇవన్నీ చాలా జరుగుతాయి అన్నమాట.
ఓకే.
సో ఆడవాళ్ళకి మటుకు కుజుడు అస్సలు నీచలో ఉండకూడదండి.
ఓకే.
నీచలో ఉంటే మటుకు చాలా కష్టమైన జీవితం, దుర్లభమైన జీవితం వాళ్ళు గడపాల్సి వస్తుంది.
ఓకే.
ఇక మగవాళ్ళకి వస్తే కనుక శుక్రుడు స్వస్థానమైన వృషభ రాశిలో లేదంటే తులారాశిలో ఉంటే చాలా మంచిదండి. అలాగే శుక్రుడు ఉచ్చస్థానమైన మీన రాశిలో ఉంటే మరీ మంచిది. అలాగే కేంద్రం కానీ కోణం కానీ 1, 5, 9 అనే స్థానాలనేమో కోణం అంటారు, కేంద్రం అంటే 1, 4, 7, 10 స్థానాల్ని కేంద్రం అంటారు. అక్కడ ఉన్న మంచిదండి. అంటే శుక్రుడు చాలా ఉచ్చలో ఉన్న స్వస్థానంలో కూడా చాలా అందమైన అమ్మాయి వివాహం అవుతుంది అమ్మాయితోటి.
అమ్మాయి.
సో మంచి కళైన ఫేస్ ఉంటుంది. అలాగే పెళ్ళి కూడా రిచ్గా జరుగుతుంది. అలాగే శుక్రుడు లగ్జరీస్ కూడా కారకుడు కాబట్టి ఈ ఎవరైతే మగాడికి శుక్రుడు చాలా బాగుంటాడో వాడికి మంచి కారు ఉంటుంది, బంగ్లా ఉంటుంది, మంచి వుడ్ వర్క్తో ఉన్న ఇల్లు, రూమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అతని లైఫ్ లగ్జరియస్గా ఉంటుంది.
మొత్తానికి లగ్జరియస్‌గా ఉంటారు.
అదే శుక్రుడు నీచలో ఉన్నాడు అనుకోండి, చాలా దుర్లభమైన జీవితం గడుస్తుంది. సో భార్యతో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మళ్ళీ డైవర్స్ కానీ సెకండ్ మ్యారేజ్ కానీ అవ్వచ్చు. అలాగే అన్యోన్యత అస్సలు ఉండదు, సంతానం కూడా లేట్గా పుట్టేందుకు అవకాశం ఉంది. ఈ లగ్జరీస్ అన్నిటికీ దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో అమ్మాయిలకైతే కుజుడు భర్త కారకుడు అండి. అలాగే మగవాళ్ళకైతే కనుక భార్య కారకురాలు శుక్రుడు అవుతాడు.
శుక్రుడు.
ఇలా మనం తెలుసుకోవచ్చు ఈజీగా.
ఓకే. ఈ గ్రహాలు ఇప్పుడు సరైన టైంలో లేకపోవడం వల్ల ఆ టైంలో వివాహం చేస్తే ఇలా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి కొంచెం టైం అంటే 1-2 ఇయర్స్ మళ్ళీ వెయిట్ చేసి అంత పాజిటివ్‌గా ఉన్నప్పుడు అప్పుడు వివాహం జరిగితే బాగుంటుందంటారా?
అప్పుడు వివాహం జరిగితే మంచిది. ప్లస్ ఏదైతే మనకి ఇప్పుడు ఇక్కడ అమ్మాయిలకైతే కుజుడు బాగాలేనో దానికి సంబంధించిన కుజుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం, అబ్బాయికి శుక్రుడు బాగాలేదు కాబట్టి అబ్బాయికి శుక్రుడు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే కనుక వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
పరిహారాలు.
ప్లస్ ఇద్దరిది కూడా ఈ ఇక్కడ ప్లస్ ఉందనుకోండి, అక్కడ మైనస్ ఉన్నా పర్లేదు. ఇక్కడ మైనస్ ఉందనుకోండి, అక్కడ ప్లస్ వాడిని తేవాలి, ఆ గ్రహం ప్లస్ వాడిని తేవాలి, ఆ స్థానాధిపతిని ప్లస్ వాడిని తేవాలి, బెస్ట్ వాడిని తేవాలి.
ఖచ్చితంగా ప్లస్ వాళ్ళని తేవాలి. కరెక్ట్.
అప్పుడే దోషం పోతుంది. సేమ్ వాడిని తెస్తే సేమ్ మళ్ళీ ప్రాబ్లం రిపీట్ అవుతుంది.
ఓకే. రైట్ గురుగారు, చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.
సో చూసారు కదండి, ఏ గ్రహం వివాహానికి మహిళలకు కావచ్చు, ఇటు అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, ఏ గ్రహం ఎక్కువగా అనుకూలిస్తుంది, ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది మన గురుగారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరొక మంచి వీడియోతో మంచి టాపిక్తో మళ్ళీ మనం కలుసుకుందాం. నమస్కారం.